హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక చిన్న టాపిక్ గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఈరోజు మార్నింగే లేచిన వెంటనే నాకు ఒక రెండు గో గోరింకలు కనిపించాయి. సో నాకు దీని గురించి మీకు ఒక చిన్న విషయం చెప్పాలనిపించింది. అదేంటంటే, ఇప్పుడు మన పెద్దవాళ్ళు కొత్తగా పెళ్ళైన జంటను చూసి ఇలా ఉండండి కలకాలం అంటారు. ఒక పక్షి పక్షుల్ని చూపించి ఇలా ఉండండి అంటారు. అవి ఏ పక్షులండి? చిలక గోరింక. చిలక గోరింకల్లాగా కలకాలం కలిసి ఉండండి అంటారు. సో చిలక వేరు గోరింక వేరు కదండి. సో మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా ఆ రెండిట్లా ఉండమని? రెండు ఎప్పుడు మనకు కలిపే కనిపించవు కదా, సో ఆ రెండిట్లో ఎలా మనం కలిసి ఉంటామని. సో దాని లాజిక్ ఏంటంటే, చిలక చిలక పక్షితోనే అంటే దాని పార్ట్నర్తోనే కనిపిస్తుంది, అలాగే గోరింక కూడానండి. సో అలా ఉండండి అని.